చూడండి గైస్, ఇవి తేయడానికి ఎప్పుడో పొద్దున వెళ్ళారు, ఇప్పుడు వచ్చారు. నేను వంట చేయడం కూడా ఆపేసి వీళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాను. ఊరంతా తిరిగి బాతాకాని పెట్టి ఇప్పుడు వచ్చారు. ఇంకెప్పుడు నేను వంట చేయాలా? యాక్చువల్లీ నాకు ఈరోజు ఒక ప్లాన్ ఉండే, బయటికి వెళ్ళి షాపింగ్ చేయాలా అని చెప్పేసి. ఇప్పుడే ఇంత లేట్ చేస్తే ఇంక నేను ఎప్పుడు వెళ్ళేది, ఎప్పుడు షాపింగ్ చేసేది? ఒక్క పని చెప్తే 100 పనులంతా అవసరం లేని పనులన్నీ చేసుకొని వస్తారు. వీళ్ళు వెళ్ళొచ్చేలోపు నా వాషింగ్ మిషన్ పని కూడా చేసేసింది. వీళ్ళతో పెట్టుకుంటే ఎప్పుడు ఇన్ టైంలో పనులు ఏది జరగదు. కానీ వీళ్ళదంతా పక్కన పెట్టేసి first of all yeah once again welcome back to my channel Haramma vlogs. నేను మీ భవానీ నాయక్ని. సో ఈరోజు మ్యాటర్ ఏంటంటే షాపింగ్ చేద్దామని అనుకుంటున్నాను. ఏంటి ప్రతిసారి మీరే షాపింగ్ చేస్తారా అంటే ఈసారి షాపింగ్ నా కోసం కాదు, నేను మీకోసం షాపింగ్కి వెళ్ళబోతున్నాను అనమాట. సో ఏంటది, ఎందుకు తీసుకోబోతున్నానో వీడియో అయితే ఎండ్ వర్క్ చూసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నువ్వు ఆగరా? యా, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. రెగ్యులర్ అప్డేట్స్ కోసం don't forget to press the bell icon. And ఇప్పుడైతే ప్రెసెంట్ ఆఫ్టర్నూన్ అయిపోయింది గైస్. నేను వంట జల్దీ జల్దీ చేసేసి చూడండి నేను ఎట్లున్నా. వాళ్ళు కూడా తినలేదులేండి, ఈరోజు లేట్ లేసారు. అలాగే హాలిడే కదా అందుకని చెప్పేసి లేట్ లేసారనమాట. జల్దీ నేను వంట చేసేస్తాను. యాక్చువల్లీ ఆల్మోస్ట్ అయిపోయింది, రైస్ పెట్టేశాను. అండ్ చూడండి నేను చిక్కుడుకాయ ఫ్రై చేశాను అండ్ రైస్ కూడా పెట్టేశాను. జస్ట్ పప్పు కూడా అయిపోయింది. పప్పులో ఆనియన్ మాత్రమే తక్కువైందనమాట. ఆ ఆనియన్ తీసుకురమ్మని పంపించాను, దానికి ఇంత టైం చేసేసారు. సర్లేండి, ఇంకా నేను పప్పు కూడా పెట్టేస్తాను. పాలకూర పప్పు వండబోతున్నాను అనమాట. హరే ఎప్పటి నుంచో పప్పు చేయవా పప్పు చేయవా అని అడుగుతుంది, అందుకే ఈరోజు దానికోసం పప్పు చేస్తున్నాను. ఇంకా మేము ఇదైతే కంప్లీట్ చేసేసి షాపింగ్ అయితే వెళ్తామన్నమాట. సో అదేవిధంగా ఇది ఒక డే రొటీన్ కూడా అయిపోతుంది. వంట చేసుకుంటూ గిన్నెలు కడుక్కుంటూ అవతారం ఎట్లా తయారవుతుంది చూడండి. అబ్బా నా బట్టలు కూడా గడిచిపోయినాయి. అండ్ నాకు ఇంకా పని అయితే అయిపోయింది అనమాట. మార్నింగ్ అవర్స్లో కంప్లీట్ అయిపోయింది వర్క్ మొత్తం. అండ్ యా దోశ కోసం పిండి కూడా నానబెట్టాను. యా ఇది ఇడ్లీ పిండి, ఇదేమో దోశ పిండి. ఇడ్లీ అండ్ దోశ నేను రెండు ఒకేసారి నానబెడతాను, ఎందుకంటే మేము ఇడ్లీ తింటే హర ఇడ్లీ తినదు, దోశ తింటుంది అనమాట. అది ఇడ్లీ చాలా రేర్గా తింటుంది. నేను ఆల్రెడీ చెప్పాను కదా, మా ఇంట్లో దోశ పిండి మాత్రం స్టాక్ ఉంటుంది. అండ్ సో లేట్ ఇట్లా నేను వీడియోస్ రీసెంట్లో ఒక కమెంట్ పెట్టారు, సిస్టర్ మీరు వీడియోస్ చేస్తున్నారు కదా హర సైలెంట్గా ఉందా అని. ఎక్కడ సైలెంట్గా ఉంటుంది చూడండి ఏం చేస్తుందో ఒకసారి వచ్చేయండి. ఆగవే, ఆగు ఒక్క నిమిషం ఆగు ప్లీజ్. ఇప్పుడే ఒక పార్సల్ వచ్చింది, ఆగు అరా ప్లీజ్. గైస్ నేను ఎంతో ఎగ్జైట్మెంట్తో వీడియో చేద్దామని రెడీ అవుతా, వీడియో కోసం ప్రిపేర్ అవుతా. ఇది చేసే చిరాక్కి నాకు ఎక్కడ లేని ఇరిటేషన్ వస్తుంది, మూడు మొత్తం ఖరాబ్ అయిపోతుంది. ఫస్ట్లో ఎంత ఎగ్జైటెడ్గా ఉంటానో స్టార్ట్ చేసేటప్పటికల్లా ఒక 10-15 నిమిషాల గ్యాప్లోనే బా వద్దురా బాబు అని చెప్పేసి వచ్చేస్తుంది అనమాట. అంత ఇరిటేషన్ చేస్తుంది. And one of the reason ఇదే నాకు వీడియోస్ చేయకుండా ఉండడానికి. ఓయ్ ఏంది ఏంది ఏంది? సర్లేండి గైస్, ఫస్ట్ అయితే దీన్ని చూసేద్దాం. అమ్మా అరే ఆగు, ఒకవేళ బాగోలేకపోతే రిటర్న్ ఇవ్వనీకన్నా ఉండాలి కదా, గిట్లా గలీజ్ గలీజ్ చేస్తే రిటర్న్ తీసుకోరరా. ఇదేం ప్రమోషన్ పార్సల్ కాదు, జస్ట్ నేనే మీషో నుంచి ఆర్డర్ పెట్టానన్నమాట. అసలు ఏందో చూసేయండి ఒక్కసారి. దీన్ని ఓపెన్ చేసేదాకా అది ఇంకా ఓపెన్ చేసేదాకా.
ఓపెన్ చేసేది.
హరా నువ్వు తెలుగు మాట్లాడడం నేర్చుకో హరా. వద్దా? హరకి Health బాగాలేదు, కోల్డ్ కాఫ్ 3-4 డేస్ నుంచి, 3-4 డేస్ ఇప్పుడు కంటిన్యూగా ఉంది. యాక్చువల్లీ 1 వీక్ నుంచే సఫర్ అవుతుంది. అయినా అదే ఐస్ క్రీమ్స్, అదే చాక్లెట్స్, స్కూల్కి వెళ్ళనీకి అవి ఇస్తేనే వెళ్తా అంట.
Mummy, ice cream and chocolate.
బుద్ధి లేదరా.
బుద్ధి.
నేను ఫస్ట్లో ఒక బాక్స్ తీసుకున్నాను, అసలు ట్రై చేద్దాము అని చెప్పేసి. అమ్మో ఇదేంటి ఇట్లుంది? అయితే ఆ ఒక్క బాక్స్ 376 ఏమో పడింది అప్పుడు, దాదాపు ఒక 5 months back. దాని తర్వాత మళ్ళీ బాగుంది కదా అని ఆర్డర్ చేద్దాం అనుకుంటే ఇమీడియట్గా 450 అయిపోయింది. సర్లే ఇంకెప్పుడన్నా తగ్గినప్పుడు ఆర్డర్ పెట్టుకుందామని చెప్పేసి మళ్ళీ 350 రేంజ్లో ఆఫర్లో దొరికిందనమాట. అందుకని చెప్పేసి రెండు ఆర్డర్ పెట్టేశాను. Because బ్యాంగిల్స్లో మన దగ్గర చాలా రకాలు ఉంటాయి కదా, మట్టి గాజులు, thread bangles and velvet bangles. So different ఒక బాక్స్ అయితే ఆల్రెడీ మెటల్స్తో నిండిపోయింది. ఇంకా 2 బాక్సెస్ 2 డిఫరెంట్ కలర్స్కి షేడ్స్కి బాగుంటుందని తీసుకున్నాను అనమాట. సో 350లో ఇలా 3 5 రాడ్స్ బాక్స్ వచ్చింది, బాగుంది. నాకు ఇది చాలా యూస్ఫుల్ అయింది, అందుకని చెప్పేసి ఎక్స్ట్రా 2 తీసుకున్నాను అనమాట. అండ్ ఇంకొకటి సమ్ 140 చేంజ్లోనో 150 చేంజ్లోనో 4 రాడ్స్ వచ్చింది. బట్ ఇందులో హాఫ్ ఉంటుంది, అది ఎప్పుడైనా మనం ఎక్కడికైనా ట్రావెల్ చేస్తున్నాం అనుకోండి, అది క్యారీ చేయనీకి బాగుంటుంది కదా. ఇఫ్ మీకు కూడా కావాలంటే లింక్ అని కమెంట్ చేయండి, ఆర్ ఎల్స్ కోడ్ కావాలనుకున్నా నేను కోడ్ ఇస్తాను. బట్ చాలా యూస్ఫుల్ ఉంటుంది ఈ బాక్సెస్, ఆర్గనైజ్గా పెట్టుకోవచ్చు.
షాపింగ్ చెప్పాను కదా, సో కొంచెం బ్యాలెన్స్ ఉంది కుకింగ్ వర్క్, అది కూడా కంప్లీట్ చేసేద్దాం. లంచ్ అవర్ కూడా అయిపోతుంది కదా, హర కూడా పాపం ఆకలి వేస్తుంది అనమాట. నేను వంట చేసేస్తాను, మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. కార్ వాషింగ్కే పాపం ఎప్పటి నుంచో మా వారు కార్ క్లీన్ చేద్దామని అనుకుంటున్నారు, కానీ అస్సలు వీలవుతలేదు. ఇంకా ఈ రోజు అయితే మస్తు చికాకు వచ్చేసింది ఆయనకి. చూడు నా కార్ అంతా ఎట్లా గలీజ్ గలీజ్ చేసేసారు, నేను జల్దీ వాష్ చేసుకోవాలా అన్నట్టు బిహేవ్ చేస్తున్నారు. ఈరోజు వర్షం ఎప్పుడు పడుతుందో ఎప్పుడు ఆగుతుందో అస్సలు అర్థం అవ్వట్లేదు. ఇప్పటిదాకా ఫుల్ వర్షం ఉండే, ఇంకా సడన్ గా మస్తు ఎండ కొడుతుంది అనమాట. ఇంకా అందుకనే సర్లే ఇంకా క్లీన్ చేసేద్దాం, హెల్ప్ చేద్దామని నేను కూడా వచ్చాను. అసలు నార్మల్లీ నేను రాను. చూడండి ఎంత గలీజ్ చేశారు, అంటే చేసింది మేమే లేండి. సో ఇప్పుడే క్లీన్ చేస్తారా, మళ్ళీ సాయంత్రం కల్లా అట్లనే అయిపోద్ది, దానికి ఎందుకు అంత జల్దీ చేయడం అనేది నేను అంటాను, కానీ మాత్రం అస్సలు వినరనమాట. తీసేనా? ఓకే. హలో మేడం, ఏంటి ఇది? దీని కార్ రా, ఇది ఇంతే ఉంది, ఇప్పుడే కార్ డ్రైవ్ చేస్తుంది అంటే ఇంకా కార్ డ్రైవ్ చేసే ఏజ్ వస్తే ఏమేం చేస్తుందో అసలు అర్థమైతలేదు. అండ్ ఇంకా త్వరలోనే మేము ఊరికి కూడా వెళ్ళాల్సి ఉందన్నమాట. సో బెస్ట్ ఇప్పుడే క్లీన్ చేసేస్తే అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ వీక్ కొంచెం బిజీ ఉంటాము. సో అందుకనే అనమాట ఇప్పుడు క్లీన్ చేసేస్తున్నాము. హెల్ప్ చేద్దాం కొంచెం పాపం వీళ్ళకి. చూసారా ఎంత డర్టీ డర్టీ ఉందో. ఇదంతా మా హరగని పని, అంతా హరే చేస్తుంది. చేసేద్దాం రా మరి. ఇంకా
ఎప్పుడు కార్ క్లీన్ చేసినా హర వాళ్ళ నాన్న వచ్చి క్లీన్ చేస్తారు. నేను పైనుంచి ట్యాప్ ఆన్ ఆఫ్ చేస్తూ ఉంటానన్నమాట. ఇంక ఇంట్లో పని కూడా క్లియర్ అయిపోయింది కదా, బోర్ కొడుతుంది, నేను కూడా కొంచెం హెల్ప్ చేద్దామని వచ్చాను కిందికి. గాలి మాత్రం చాలా ఎక్కువగా ఉంది. నేను హరేమో మెల్లిగా తుడుస్తున్నాము. మీరింత శుతిమెత్తంగా చేస్తే ఇక రోజంతా క్లీన్ చేస్తూ కూర్చోవాలి, కానీ ఇంకా నాకు ఇవ్వండి నేను చేస్తాను అని నా దగ్గర నుంచి అయితే మా వారు ఆ క్లాత్ని తీసుకున్నారు. హర నువ్వు ఎక్కువగా నీళ్ళలో తడవకు అంటే ఇంకా అది అలానే అల్లరి చేస్తుందన్నమాట. సరే ఎలాగో వచ్చావు కదా రా అని చెప్పేసి ఇంకా మా వారు దాని మీదకైతే వాటర్ ప్రెషర్ చేస్తున్నారు. అదేమో ఆడుతూ తిరుగుతూ ఉందన్నమాట. ఎలాగో హరా తడిచిందని నన్ను కూడా తడిపేశారు మా వారు. ఇంకా నువ్వు చాలు చేసిన పని, కానీ మీరిద్దరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ నుంచి దయచేయండి, నేను జల్దీ కంప్లీట్ చేసుకొని వస్తాను, అయితేనే బయటికి తీసుకెళ్తాను, మీరు ఇంకా డిలే చేస్తే ఇక్కడ కుదరదు అన్నారు. ఇంకా కొంచెంసేపు హోలీ ఆడుతున్న ఫీలింగ్ ఉండే అనమాట. సర్లే ఇంకా మరీ ఎక్కువ తిట్టించుకున్నా బాగుండదు, కానీ మనం వెళ్ళిపోదాం హరా అని నేను హరా వెళ్ళిపోదాం అనుకుంటున్నాము. బాబోయ్ ఆ చల్ల గాలికి మొత్తం తడిచేసరికల్లా వణుకు పుడుతుంది. మనం ఎక్కడున్నా ఎక్కడికి వెళ్ళినా మన వెంట ఉండే కంపల్సరీ వస్తువు ఏదన్నా ఉందంటే అది ఫోన్ మాత్రమే. నేను ఫోన్ ఏమో కార్ లోపల పెట్టేసి బయట కార్ వాష్ చేస్తున్నాం అనమాట.
మీరు ఏదన్నా చేసుకోండి, నేను మాత్రం వెళ్ళిపోతున్నాను, ఫ్రెష్ అప్ అయిపోతాను, మీరు వెనక నుంచి రండి అని నేను వెళ్ళిపోయాను. ఇంకా మొత్తానికి కార్ వాష్ చేసేసి వచ్చేసారనమాట. వీళ్ళు వచ్చేలోపు నేను రెడీ అయి ఉన్నాను, హరన్ కూడా రెడీ చేసేసాను. ఇంకా వెళ్తున్నాము. దీనికేమో నేను కాటుక పెట్టేసరికల్లా అదంతా చేత్తో తుడిపేసుకుంది. చూడండి ఎంత మంచిగా రెడీ చేస్తే ఎంత గలీజ్గా అయిపోతుందో ఇది. ఈ మధ్య మాత్రం మస్తు ఎకసెకాలు ఎక్కువైపోయాయి, చాలా ఇరిటేట్ చేస్తుంది. సర్లే మాది ఎప్పుడు ఉండేదే కానీ ఇంకా మేమైతే షాపింగ్ అని బయలుదేరామన్నమాట. ఆల్రెడీ వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను కదా, నేనంటూ షాపింగ్కి బయలుదేరుతున్నాను, ఈరోజు మీకోసం షాపింగ్ చేద్దాం అనుకుంటున్నాను అని. ఎందుకో తెలియదు కానీ ఇంకా నాకు దారి మధ్యలోనే అదోలా అయిపోయింది. ఫుల్ వామిటింగ్స్, హెడ్ఏక్, కళ్ళు తిరగడం అలా ఉందన్నమాట. ఇంకా నా వల్ల కావట్లేదు. ఫస్ట్ కొంచెం సేపు కార్ పక్కకు ఆపు అంటే మా వారు అక్కడ కార్ ఆపితే ఇంకా నేను అలా కూర్చున్నాను ఫ్రెష్ ఎయిర్ కోసం. మంచిగా అనిపించింది బయట కూర్చున్నంతసేపు, కానీ ఏదో తెలియని ఫీలింగ్ ఉందన్నమాట. చాలా వీక్గా ఉన్నాను. మార్నింగ్ నుంచి బాగానే ఉన్నాను, సడన్గా ఈవినింగ్ నుంచే బాడీ అదోలా అనిపిస్తుంది. బట్ సర్లే బయటికి వెళ్తే సెట్ అవుతుంది అనుకున్నాను, కానీ అస్సలు ఓపిక లేదు. చూడండి ఎలా ఉన్నానో, నా ఫేస్ అలా ఉంటే మా వారు రికార్డ్ చేస్తున్నారు. సో ఎలాగో అంత ఓపిక లేకుండా ఉన్నావు, వద్దు మనం వెళ్ళిపోదాము, మళ్ళీ ఎప్పుడన్నా వచ్చి షాపింగ్ చేద్దామన్నారు. లేదు ఇంత దూరం వచ్చాం కదా, ఆ పని ఏదో కంప్లీట్ చేసుకునే వెళ్దాం, మళ్ళీ రిటర్న్ ఎందుకు అని చెప్పేసి ఇంకా కంటిన్యూ అయ్యాము. షాపింగ్ మాల్ దగ్గరలో అయితే పార్కింగ్ లేదు, చాలా దూరంలో పార్క్ చేసేసి ఎక్కడి నుంచి మేము నడుచుకుంటూ వచ్చాము. ఇంకా లోపలికి ఎంటర్ అవ్వంగానే లెఫ్ట్ సైడ్లో బిఫోర్ అంతా చీరలు ఉండే అనమాట. నేను అలా అదిగో చూసారా బ్యాక్ సైడ్ చీరలు ఉన్నాయి. ఇప్పుడు వచ్చేది శ్రావణ మాసం కదా, అందుకే అక్కడ అన్ని అమ్మవారి విగ్రహాలు, పూజకు సంబంధించిన వస్తువులన్నీ ఉన్నాయి. అమ్మవారి ఫేస్ చూడండి భలే క్యూట్గా చాలా అందంగా ఉన్నారు. నాకేమో తీసుకోవాలని అనిపించింది, కానీ నేను ఎప్పుడు వ్రతాలు చేసుకోలేదన్నమాట. నార్మల్గా ఇంట్లో పూజ చేసుకోవడం అలవాటు, కానీ ఎప్పుడు వ్రతం అయితే చేయలేదు. ఇక్కడ అమ్మవారి రూపం చూడండి ఎంత బాగుందో, చాలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో ఉన్నాయి. బట్ నేను చేసుకోను కాబట్టి ఎందుకు తీసుకొని అలా పెట్టుకోవడం అని తీసుకోలేదు. కానీ ఒకవైపు మాత్రం మనసు లాగుతూ ఉంది తీసుకోవాలని. మేమెప్పుడు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోలేదు, అందుకే నచ్చినా తీసుకుంటే ఏమవుతుందో అని చెప్పేసి నేను తీసుకోలేదన్నమాట. అంటే పూజ చేసుకోకుండా పెట్టుకోవడం అది మంచిదో కాదో తెలీదు. ఇంకా డైరెక్ట్గా శారీ సెక్షన్కి అయితే వెళ్ళిపోయాను. చాలా చీరలు ఉన్నాయి. అండ్ ప్లస్ ఆషాఢం కదా, ఇది కంప్లీట్ అవ్వనీకి వస్తుంది. మంచి మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయి, చాలా మంచి కలెక్షన్ ఉంది. ఈ పింక్ కలర్ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది, తీసుకోవాలని ఉంది. కానీ ఇంట్లో అన్ని చీరలు ఉంటే మళ్ళీ ఇవి ఎప్పుడు కట్టుకోవాలా, ఎప్పుడు టైం వస్తుంది, వద్దులే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏ పనికైతే వచ్చామో అది తీసుకుందామని చెప్పేసి ఇంకా నెక్స్ట్ నేను మూవ్ ఆన్ అయిపోయాను. అక్కడ నాకు ఈ చీరలు అయితే చాలా బాగా నచ్చాయి. సో వచ్చేది శ్రావణ మాసం కదా, సో అందుకని చెప్పేసి నేను మీకు కొత్త శారీస్ పంపించాలని అనుకుంటున్నాను. మీరు నా అవుట్ఫిట్స్ని అడుగుతారు, కానీ నాకెందుకో కొత్తవి తీసుకొని పంపించాలని అనిపించింది. అందుకని చెప్పేసి ఇంకా నేను అదే మోటివ్గా పెట్టుకొని నేను షాపింగ్కి వచ్చాను. ఆఫర్ ఉంది అన్నారు, కానీ నాకేమంత ఆఫర్లో వచ్చినట్టేం అనిపించలేదు. అన్నీ ఒకేలా తీసుకున్నాను, బార్డర్ మాత్రమే డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, బట్ డిఫరెంట్ షేడ్స్లో బాగున్నాయి. నాకు బాగా నచ్చేసాయి ఈ చీరలు. I hope మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంకా అక్కడ నుంచి బిల్ కౌంటర్కి వెళ్ళి బిల్ అయితే చేసేసామన్నమాట. ఆషాఢం కూడా కంప్లీట్ అవ్వబోతుంది కదా, ఇంకా వచ్చేది శ్రావణమే. ఆఫర్ ఉందని చాలా పబ్లిక్ ఉన్నారు. ఆషాఢంలో ప్రతి శుక్రవారం ఇక్కడ చాముండేశ్వరి మాతకి చాలా ఇష్టంగా పూజలు జరుపుతారు, అందుకే అంత రద్దీగా ఉంది. శారీస్ అయితే తీసేసుకున్నాము. ఇంకా వెళ్ళే టైంలో ఇందాక వస్తున్నప్పుడు ఎంట్రన్స్లో హరకేదో కోంబు నచ్చిందంట, అది కావాలి మమ్మీ అంది. ఇంకా దానికోసమని అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్తే ఈ బాక్సెస్ కావాలని పట్టుకుంది. సో దాంట్లో ఇంకొంచెం సైజ్ పెద్దగా ఉంటే బాగుంటుందని ఇంకా ఆ సైజ్ బాక్స్ తీసుకోవడానికని వెళ్ళాము. ఒక పని మీద వస్తే ఇంకో పని చేయిస్తుంది మా హర. ఇంకా అక్కడ నుంచి మేము లగేజ్ కౌంటర్ దగ్గరికి వెళ్ళిపోయాము. సో అంతా రెడీగానే ఉంది, కానీ నేను నాకు ఇంకా ఎక్స్ట్రా కవర్స్ కావాలన్నా కొంచెం ఇవ్వండి అంటే ఎన్ని పార్సల్స్ ఉన్నాయో అన్ని పార్సల్స్కి సపరేట్ సపరేట్ కవర్స్ తీసి ఇచ్చారు. అడగగానే ఇచ్చారు. అడిగినప్పుడు ఇలా అర్థం చేసుకొని ఇస్తే బాగా అనిపిస్తుంది, ఎందుకంటే కవర్సే కదా, ఎక్స్ట్రా ఇవ్వడంలో ఏముంటుంది. కొన్ని కొన్ని మాల్స్లో అది కూడా ఇవ్వరు, అందుకే మంచిగా అనిపించింది అనమాట. నిజానికి ఈ షాప్కి నేను సెకండ్ టైం వస్తున్నాను. ఎక్కువగా నేను మైసూర్లో అసలు షాపింగ్ చెయ్యను, ఎప్పుడన్నా నేను హైదరాబాద్ వస్తేనే షాపింగ్ చేయడం. హర కోసం మాత్రమే ఇక్కడ మైసూర్లో షాపింగ్ ఎక్కువగా చేస్తూ ఉంటా. నా కోసం చాలా రేర్ చేస్తాను. మేము ఎప్పుడు వెళ్ళాము ఎప్పుడు బయటకు వస్తున్నాం చూడండి. ఇదంతా స్ట్రీట్ మార్కెట్, చాలా బాగుంటుంది నైట్ టైం అంతా లైట్స్తో చూస్తున్నారు కదా. ఇంకా హర మాత్రం పాపం ఆకలేస్తుందేమో, సో బిస్కెట్స్ అడిగితే అవి కొనిచ్చాము, అది తింటుందన్నమాట. అండ్ యా, ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా మొహం చూడండి ఎంత వీక్గా చాలా నీరసంగా అయిపోయింది. ఇంకా వీడియో అయితే ఇక్కడికి ఎండ్ చేసేస్తున్నాను. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe my channel and don't forget to press the bell icon. Keep supporting. Bye.